సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఈశానః ప్రాణదః ప్రాణ జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి. ఇప్పుడు ఈ శ్లోకం ఎనిమిదవ శ్లోకం. భరణి నక్షత్రం నాలుగు నాలుగవ పాదం వాళ్ళకి విశేషంగా చెప్పబడింది ఈ శ్లోకం. మనము మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ నూట ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి విష్ణు సహస్రనామంలో. ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రంలో నాలుగు పాదాలు, అలా నూట ఎనిమిది అవుతాయి. ఏ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించిన వారు ఏ శ్లోకం పారాయణ చేయాలి అనేటువంటిది పెద్దలు నిర్ణయించారు. ఇది చేస్తే ఈ శ్లోకం విశేషంగా ఎనిమిదో శ్లోకం. ఇప్పుడు దీని అర్థం ఏంటో తెలుసుకుందాం మనం. ఈశానః అనే శబ్దంతో ప్రారంభమవుతుంది. ఈశానః అంటే సర్వభూతములను పోషించేటువంటి వాడు అని అర్థం. సర్వభూత నియంతృత్వాత్ ఈశానః అని శంకర భాష్యం చెప్పింది. సమస్త భూతములను పోషి, ఒక్క మనుషులను మాత్రమే అనుకోకండి, భూతములు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి. సకల చరాచర జగత్తును పోషించేటువంటి వాడు ఈశ్వరుడు. అంతేకాదు, త్రిమూర్తుల రూపంలో సృష్టి స్థితిలయాలు నిర్వహిస్తూ ఆయనే సృష్టించి, ఆయనే స్థితికారకత్వం వహించి, ఆయనే లయం చేసి చేసేటువంటి వాడు గనక ఈశానః. ఎందుకంటే ఎప్పుడు సృష్టించాలి, ఎవరిని సృష్టించాలి, ఎలా సృష్టించాలి, ఎంతమందిని సృష్టించాలి, ఏ ప్రాంతంలో సృష్టించాలి, ఏ సమయంలో సృష్టించాలి నిర్ణయించేది ఆయనే, సర్వస్వతంత్రుడు కాబట్టి ఈశానః. అలాగే స్థితికారకత్వం ఎలా వహించాలి, లయం ఎప్పుడు చేయాలని కూడా ఆయనే నిర్ణయిస్తాడు, ఎలా చేయాలో నిర్ణయిస్తాడు కాబట్టి ఈశానః. మనకి అష్టదిక్పాల దిక్పాలకులలో ఈశాన్ ఈశాన్యుడు కూడా ఒక దిక్కు కాబట్టి ఆయన ఆ దిక్కుల ఈ దిక్కులన్నిటికీ ఆయన అధిపతి, దిక్పాలకులకు అధిపతి అనమాట. ఈశాన ప్రాణద ప్రాణ జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి అని వెళ్తున్నాం కదా మనం. కాబట్టి ఈశానుడు ఈశ్వర శక్తితో ఆ ఈశాన్యం దిక్కులో ఉంటూ అష్టదిక్కులను నియంత్రిస్తున్నాడట. దిక్పాలకులందరికీ ఆయన అధిపతి. ఇంకొక వ్యాఖ్యానం కూడా చేశారు, దుఃఖాలను తొలగించి సుఖాలను ఇచ్చే, దుఃఖాలు తొలగిపోతే సుఖాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కదా, సుఖాలను ఇచ్చేవాడు. ప్రాణద అపానద వ్యానద వర్చోద వరివోద అని శుక్ల యజుర్వేదంలో కొన్ని మాటలు ఉన్నాయి. సమస్తమును ఇచ్చేటువంటి వాడు ఆయనే కనుక ఈశానః. తర్వాత ప్రాణదః.
సర్వజీవులకు ప్రాణశక్తిని ప్రసాదించేటువంటి వాడు. నా ప్రాణము నా ప్రాణము నా ప్రాణము అంటూ ఉంటాం. నిజానికి అది నా ప్రాణం కాదు, అది విష్ణు ప్రాణం. ఎందుకంటే నా ప్రాణం, ఇప్పుడు నాదైన వస్తువు ఏదన్నా ఉంటే నాది అంటే ఈ కళ్ళజోడు నాది, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేయచ్చు, విసిరేయాలంటే విసిరేయచ్చు, బ్యాగ్లో పెట్టాలంటే ఏం చేయాలంటే అది చేయొచ్చు. ప్రాణంతో మనం అలా చేయగలమా? ఎప్పుడు వెళ్ళిపోతుందో కూడా చెప్పకుండా వెళ్ళిపోతుంది. It doesn't need your permission. నీ అప్రూవల్ అక్కర్లేదు, నీ పర్మిషన్ అక్కర్లేదు, నీకు ఇన్ఫర్మేషన్ లేదు, ఇంటిమేషన్ కూడా లేదు. కాబట్టి ఇది నీది కాదు. ఎవరిది? ఈశ్వరుడు, విష్ణువుది. సహస్రనామాల్లో అందుకని ప్రాణదహ అంటే ప్రాణమును ఇచ్చేటువంటి వాడు, ప్రాణదహ అన్నది అందుకు. ప్రాణాన్ దదాతి చేష్టయతి ఇది ప్రాణదహ. శంకర భాష్యం నాలుగు మాటలు చెప్పింది. ప్రాణాన్ దదాతి చేష్టయతి ఇది ప్రాణః. కదిలించేవాడు, కలిగించేవాడు, ప్రాణముల ద్వారా నడిపించేటువంటి వాడు కాబట్టి ప్రాణదహ. ప్రాణాన్ కాలాత్మన్నాద్యతి ఖండయతీతి. కాలాన్ని అనుసరించి ప్రాణాలను ఖండించేవాడు కూడా ప్రాణదహ. ఇచ్చేవాడే తీసుకోగలడు కదండి, ఇచ్చేవాడికే తీసుకునే అర్హత ఉంటుంది, తీసుకునే అధికారం ఉంటుంది. ఆయనే ఇస్తాడు కనుక ఆయనే తీసుకుంటాడు. కాబట్టి ప్రాణాలు తీసేవాడు కూడా ప్రాణదహ. ప్రాణాన్ దాపయతి శోభయతి ఇతివా అంటే ప్రాణములను శుద్ధి చేస్తాట యోగము ద్వారా. యోగాభ్యాసము చేయడము, యోగ విద్యను అభ్యసించటము, భగవంతునిలో యోగమునందు అనురక్తి కలిగి ఉండడము, ఇవన్నీ కూడా విష్ణువు యొక్క అనుగ్రహం వల్లనే కలుగుతాయి. ప్రాణాన్ దాతిలునాతీతి వా ప్రాణదహ అంటే కాలస్వరూపంగా ఛేదించేటువంటి వాడు, ఖండించేటువంటి వాడు, కదిలించేటువంటి వాడు, కలిగించేటువంటి వాడు అన్నీ ఆయనే. ప్రాణదహ అనేటువంటి నామంలో దా పక్కన విసర్గ ఉన్నది, దహ అని పలకాలి దాన్ని. దహ అంటే ఇచ్చేవాడు, ఇచ్చేవాడు, ఖండించేవాడు, శోధించేవాడు, ఛేదించేవాడు అని అర్థం వస్తుంది ప్రాణదహ అంటే. తర్వాత నామం ప్రాణ. ప్రాణులందరికీ ప్రాణమై ఉన్నటువంటి వాడు ఆయన, అందుకని ప్రాణ అన్నారు. ఎలా ప్రాణమై ఉన్నాడు? ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఆయనే కలిగిస్తున్నాడు. ఊపిరి తీశాం, తీసిన ఊపిరి ఆపకపోతే శవం అంటున్నారు, వదలకపోతే. వదిలిన ఊపిరి తీయకపోతే శవం అంటున్నారు. కాబట్టి ఈ ఊపిరి తీయడము మన ప్రయత్నం వల్ల ఏం జరగట్లా, అప్రయత్నంగా మనం చేసేస్తూ ఉన్నాం ఊపిరి తీయడం. మనమేం దానికోసం ప్రత్యేకంగా శ్రమ పడటంలా, దాని గురించి అసలు ఆలోచన కూడా చేయడంలా.
ప్లానింగు, పర్ఫార్మెన్సు, ఎగ్జిక్యూషన్ ఇవన్నీ ఏం లేవు, దాని గురించి ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ప్రాణం ఎవరు తీస్తున్నారు? లోపల నుంచి భగవంతుడు. ఆయనే ప్రాణ. ఆయన ఇచ్చాడు గనక ఆయనే ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో వాటికి ప్రాణమై ఉన్నాడు. ప్రాణి ప్రాణితీతి ప్రాణ క్షేత్రజ్ఞ పరమాత్మవా ప్రాణస్య ప్రాణం ఇది శృతి ముఖ్య ప్రాణోవా అని శంకర భాష్యం. అంటే ప్రాణాతీతి ప్రాణ క్షేత్రజ్ఞ పరమాత్మావా అంటే క్షేత్రజ్ఞుడు, శరీరంలో క్షేత్రజ్ఞుడు ఉన్నాడు అంటే ఆత్మ అనుకోండి, ఆత్మ ఉన్నది, అది ప్రాణం. అలాగే శరీరంలో ఉన్న పరమాత్మ కూడా ప్రాణమే, అది ప్రాణమే. ప్రాణస్య ప్రాణం ఇది శృతి అంటే మనకి సుషుమ్నా నాడిలో ప్రాణం ఉంటుంది అని చెప్తుంది యోగశాస్త్రం. కాబట్టి ఆ సుషుమ్నా నాడిలో ఉంటూ సంచరిస్తూ ఉండేటువంటి వాడు నారాయణుడు, విష్ణువు, పరమాత్మ ఆయనే. అలాగే వాటిని ప్రకాశింపజేసేటువంటి వాడు కూడా పరమాత్మనే. ఇప్పుడు ఆత్మనే మనం పంచ ప్రాణముగా చెప్తున్నాం. ఉండి పంచప్రాణముల రూపములో మన శరీరంలో ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులుగా శరీరం అంతా కూడా తిరుగుతూ శరీరంలోని సర్వావయవాలకు ప్రాణం కల్పిస్తోంది. అంతే కదండి. శరీరంలో ఒక చివరి భాగంలో ఏదన్నా స్పర్శ తగిలిందంటే వెంటనే నీకు మీకు బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. టిప్ టు టో ఎక్కడ ఏది జరిగినా వెంటనే సమాచారం అందుతోంది. ఇంద్రియాలన్నింటినీ అలర్ట్ అయిపోతున్నాయి. అంటే ఈ ప్రాణాపాన వ్యానోదాన సమాన అనేటువంటి పంచప్రాణం రూపంలో వాటిని శరీరమంతా ప్రసరింపజేసి అక్కడి నుంచి సమాచారం తీసుకొస్తూ ఈ ప్రాణాలు నిలబెడుతున్నవాడు కనుక ప్రాణ. ఉపప్రాణములు కూడా ఉన్నాయి. కృకుర, కూర్మ, ధనంజయ, దేవదత్త, నాగ అనేటువంటి ఉపప్రాణములు, సబార్డినేట్స్ టు that main పంచప్రాణములు అనమాట. చాందోగ్యోపనిషత్తులో ఒక కథ ఉంటుంది. ఒకసారిట ఇంద్రియాలన్నీ తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకునేట, కళ్ళు అనుకునేట నేను చూస్తున్నాను కాబట్టి మిగతా ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. అక్కడ అన్నం ఉంది అని నేను చూశాను, అప్పుడు కదా అన్నం తీసుకుంటోంది చేత్తోటి, అప్పుడు కదా నాలుక రుచి చూస్తోంది, అప్పుడు కదా కడుపు జీర్ణం చేస్తోంది. కానీ ముందు చూసింది నేను కదా, కాబట్టి నేను గొప్ప అన్నది కన్ను. వాసన ముక్కు అన్నదట, నీకన్నా ముందు నేను వాసన పసిగట్టాను, వాసనకు పసిగట్టి చెప్తున్నాను, నేను వాసన పసిగట్టబట్టే కదా మీరు అందరూ చేస్తున్నారు, నువ్వు చూస్తున్నావు అక్కడ అక్కడ ఏదో మంచి వాసన వస్తోంది వెళ్ళు అని చెప్తున్నాను. అప్పుడు వెళ్ళి చూసి అక్కడ సంపంగి పూలు ఉన్నాయి కోసుకొద్దామని కోసుకొస్తున్నావు, కాబట్టి నేను గొప్ప అన్నది. ఇలాగ ఇంద్రియాలన్నీ ఆర్గ్యూ చేసుకున్నాయి. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళినాయి. బ్రహ్మగారు అన్నట్ట, మీరు పని చేయండి, ఒక సంవత్సరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంవత్సరం శరీరాన్ని వదిలేసి వెళ్ళండి, ఎవరు లేకపోతే శరీరము పనిచేయదో వాళ్ళు గొప్ప అన్నారట బ్రహ్మగారు. ఇదంతా చాందోగ్యోపనిషత్తులో ఉంటుంది మనకి ఈ కథ అంతా కూడా. సరే, ముందు కళ్ళు వెళ్ళిపోయినట, ఏడాది పాటు కళ్ళు లేవు. ఏడాది తర్వాత వచ్చినాయి నేత్రములు. ఎలా ఉంది నేను లేకుండా శరీరం అన్నదట. ఏముంది, కనిపించలేదు అంతే, గుడ్డివాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఏడాది పాటు నడిపించేశాం, నువ్వు లేకపోతే శరీరానికి ఏమి ఇబ్బంది లేదు, శరీరం బాగానే ఉంటుంది. సరే, వచ్చేసి మళ్ళీ చేరింది శరీరంలోకి. మాట వెళ్ళిపోయింది. నెక్స్ట్ వాక్, వాక్ స్థానం కదా, వాక్ వెళ్ళిపోయింది. ఏడాది తర్వాత వచ్చింది. వాక్ లేకపోతే ఏమైంది, ఏం కాలే, శరీరం బాగానే ఉంది. మాట్లాడలేని వాడు సైగలు చేసుకున్నారు, రాసుకున్నారు, ఏవో చెప్పుకున్నారు, చూసుకున్నారు, పని చేసుకున్నారు, నడిపించారు. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళు జీవించే ఉంటారు కదా, శరీరం జీవించే ఉంది, నువ్వు లేనంత మాత్రాన ఏం నష్టం లేదన్నారు. ఇలా ఒక్కొక్క అవయవము వెళ్ళిపోవడం, అది లేకపోయినా చెవులు వెళ్ళి చెవులో వినికిడి శక్తి వెళ్ళిపోయింది. వినలేని వాళ్ళు ఉన్నారు, ఏడాది పాటు సరిగ్గా వినపడలేదు, కొంచెం అటు ఇటు అయింది తప్ప శరీరానికి ఏమి ఇబ్బంది కాలేదు. శరీరం ఉన్నది, ప్రాణం ఉన్నది. ఈ ఐదు ఇంద్రియాల పని అయిపోయింది. తర్వాత ప్రాణం అనేది సరే అయితే ఇప్పుడు నేను వెళ్తాను అయితే అందుట వాటికి అర్థమైపోయింది, నువ్వు వెళ్ళిపోతే ఇక మేమేం పని చేయలేము, కాబట్టి నువ్వు వెళ్ళకు తల్లి, నువ్వు ఇక్కడే ఉండు, శరీరంలోనే నువ్వు ఉండు అని నమస్కారం చేసినాయి. కాబట్టి మూలం ఏమిటి శరీరానికి అంటే ప్రాణం. ఆ ప్రాణం విష్ణు భగవానుడు ఇస్తేనే రావాలి. అందుకని ప్రాణశబ్దము అత్యంత విశేషమైనటువంటిది. ప్రాణమే విష్ణువు. ప్రాణస్వరూపంగా మనం ప్రాణము ప్రాణము ప్రాణం అంటుంటాం, కానీ ఆ ప్రాణమే విష్ణువు. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అని తైత్తిరీయోపనిషత్తు చెప్తుంది. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, వాయు రూపంలో ప్రాణం రూపంలో ఉంటూ బ్రహ్మగా మన శరీరంలో ఉంటూ భగవంతుడు ఎక్కడున్నారండి? ఇవన్నీ అర్థమైతే అహం బ్రహ్మాస్మి అని అర్థమైపోతుంది. అందుకనే vishnu sahasranamam తేలిగ్గా ఉపనిషత్తుల యొక్క సారాంశము. లేకపోతే కృష్ణ భగవానుడు అక్కడ ఉండి విన వింటూ ఊరుకోడు ఆయన. ఆ చెప్పే ఆయన కూడా తక్కువ ఆయన ఏం కాదు, ఆయన కూడా అష్టవసువుల్లో ఒకరు భీష్ముల వారు. అందుకని విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలిగిస్తుంది vishnu sahasranamam సరిగ్గా మనం అర్థం చేసుకుంటే. తర్వాత జ్యేష్ఠ, జ్యేష్ఠుడు అంటే పెద్దవాడు అంటుంటాం జనరల్గా మనం. అందరికంటే పెద్దవాడు ఆయన. వృద్ధతమో జ్యేష్ఠ అన్నది శంకర భాష్యం.
వ్యాసుడు కీర్తించాడు నారాయణుడినే వృద్ధతముడు అని. మహాభారతంలో ఏష ప్రకృతి అవ్యక్త కర్తాచైవ సనాతన పరశ్చ సర్వభూతేభ్య తస్మాత్ వృద్ధతమోచ్యుత అంటాడు. అంటే అతడే ప్రకృతి. ఏష ప్రకృతి, ఎవరైతే ప్రకృతి రూపంలో ఉన్నాడో, అవ్యక్త వ్యక్తముగానటువంటి రూపంలో ఉన్నాడో, అవ్యక్తుడుగా ఉన్నాడో, కర్తాచైవ సర్వజీవులలో కర్తగా తానుంటున్నాడో, శాశ్వతుడుగా ఉంటున్నాడో, పరశ్చ సర్వభూతేభ్య అన్ని భూతముల కంటే ఇతరుడుగా ఉంటున్నాడో, పరుడుగా, పరశ్చ సర్వభూతేభ్య అంటే తస్మాత్ వృద్ధతమోచ్యుత, అతడే అందరికంటే పెద్దవాడు. అందుకని సమస్త జగత్తు కంటే ముందు నుంచి ఉన్నవాడు కనుక జ్యేష్ఠ, సింపుల్గా చెప్పాలంటే. తర్వాత శ్రేష్ఠ, అందరికంటే గొప్పవాడు, అన్నిటికంటే గొప్పవాడు శ్రేష్ఠ అంటే. ప్రశస్యతమః శ్రేష్ఠ, కీర్తించాలంటే కూడా మిక్కిలి శ్రేష్టత్వం అంటే గొప్పతనం కలిగినటువంటి వాడు. ఎవరు గొప్పవాడు అంటే సద్గుణములు సదాచారములు కలిగి, సద్గుణములు ఉండాలి, సదాచార ప్రవర్తుడై ఉండాలి, ధర్మాత్ముడై ఉండాలట. ఉన్నటువంటి వాడు శ్రేష్ఠుడు అంటుంది. సద్గుణములు సదాచారము ధర్మాత్ములైన వాణిని శ్రేష్ఠుడు అంటారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే ఇతరో జనాః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే కదా. శ్రేష్ఠులు దేన్ని ఆచరిస్తారో లోకమంతా దాన్నే అనుసరిస్తుంది అర్జున. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే నువ్వు సద్గుణములు కలిగినటువంటి వాడివి, సదాచారములు పాటిస్తున్నటువంటి వాడివి, ధర్మనిష్ట కలిగినటువంటి వాడివి. నువ్వు ఏం చేస్తే లోకం నిన్ను అనుసరిస్తుంది. ఇవాళ శ్రేష్ఠులని పాటించటంలా సమాజం వరిష్ఠులను పాలిస్తోంది. వరిష్ఠత్వం వేరు, శ్రేష్ఠత్వం వేరు. డబ్బున్నది కాబట్టి అందరికంటే గొప్పవాడు, పదవున్నది కాబట్టి అందరికంటే గొప్పవాడు, అది శ్రేష్టత్వం కాదు, అది వరిష్టత్వం. గొప్పవాడే ఆయన కూడా, ఆయన్ని కూడా గౌరవించమంది. ఎందుకంటే వరిష్టత్వం కూడా ఊరికే రాదు, అది విష్ణు స్వభావమే. కానీ అనుసరించవలసింది ఎవరిని అంటే శ్రేష్టత్వం. శ్రేష్ఠుడు అయినటువంటి వాడిని అనుసరించాలి. శ్రేష్ఠుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? సద్గుణ సంపన్నుడై ఉండాలి, సదాచార సంపన్నుడై ఉండాలి, ధర్మవర్తనుడై ఉండాలి. ఈ మూడు లక్షణాలు ఉన్నటువంటి వాడు శ్రేష్ఠుడు. వాడిని అనుసరించాలి తప్ప వరిష్ఠులను, జ్యేష్ఠుడైనంత మాత్రం చేత శ్రేష్ఠుడు కాకపోతే అనుస అనుసరించకు అన్నది.
కాబట్టి అనుసరించాలి అంటే ఎవరిని? వరిష్ఠుడిని కాదు, జ్యేష్ఠుడిని కాదు, శ్రేష్ఠుడిని అనుసరించు అన్నది. కాబట్టి శ్రేష్ఠ రామ శస్త్రభృతాం వరహ అంటారు రామాయణంలో. అంటే శస్త్రములు ప్రయోగించడంలో రాముడు శ్రేష్ఠుడుట, అది రాముడి యొక్క లక్షణం. తర్వాత నామం ప్రజాపతి. ఈ నామం సింపుల్, డైరెక్ట్గా అర్థమైపోతుంది. ప్రజలందరికీ పతి కనుక ఆయనే ఈశ్వరుడు, కనుక ఆయనే ప్రజాపతి. ఈశ్వరత్వేన సర్వాణాం ప్రజానాం పతి ఇది ప్రజాపతి. అందరికీ ఈశ్వరుడుగా ఉంటూ అందరికీ అన్నీ తానే సమకూరుస్తూ అన్నీ చూసుకుంటూ ఉంటాడు కనుక ప్రజాపతి. మహర్షయ సప్తపూర్వే చత్వారో మనవస్తదా మద్భావా మానసా జాత ఏషాం లోకా ఇమాం ప్రజా అని కశ్యపాది మహర్షి సప్తకము, సనక సనందనాదులు, స్వయంభువాది మనువులు, వీరందరూ కూడా నా వల్లనే పుట్టారు, తర్వాత లోకాలన్నీ వచ్చినాయి, ఇవన్నీ నడుస్తున్నాయి, వీటన్నిటికీ నేనే ప్రభువుని అని చెప్పాడు. ఆయనే సమస్త జీవులను పుట్టిస్తూ, ఆయనే పోషిస్తూ, ఆయనే లయం చేస్తూ, సర్వదిశలయందు ఆయనే ఉంటూ, అన్ని దిక్కుల నుంచి ప్రకాశిస్తూ, అన్ని చోట్ల నుంచి అందరినీ గమనిస్తూ, జీవకోటికి పదహారు కళలను ప్రసాదించి ఎవరికి ఏ కళ ఎప్పుడు ఏ విధంగా రాణించాలో వారికి ఆ కళ ఆ సందర్భంలో అలా రాణింపజేస్తూ వాళ్ళ వాళ్ళ కర్మానుసారం వాళ్ళకి కల్పిస్తూ వస్తున్నాడు. కాబట్టి ప్రజాపతి. ప్రజాపతి గర్భే అంతః అంటే అంతటా ఉన్నటువంటి వాడు ప్రజాపతి, విష్ణువు రూపంలో ఉండేటువంటి వాడు ఈ విశ్వంలో విష్ణువుగా నిండి ఉన్నాడు ప్రజాపతి అని పురుష సూక్తంలో ఒక మాట. తర్వాత హిరణ్య గర్భ. ఈ హిరణ్యగర్భ నామము సమర్థమైనటువంటి అండములో ఉండేటువంటి వాడు హిరణ్యగర్భ అన్నారు. హిరణ్మయ అండాంతర్వర్తి వర్తిత్వాత్ హిరణ్యగర్భ. బ్రహ్మ విరించి తదాత్మ హిరణ్యగర్భ సంవర్తతాగ్రే ఇతి శృతి అని శంకర భాష్యం. బంగారుమయమైనటువంటి వాట అంటే బంగారం వంటి తేజస్సు తనలో కలిగినటువంటి వాడు అని అర్థం హిరణ్మయుడు అంటే, హిరణ్యగర్భుడు అంటే. హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాదార పృథివీం ధ్యాముతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ అని హిరణ్యగర్భ సూక్తం అని ఒకటి ఉన్నది ఋగ్వేదంలో. దాంట్లో ముందుగా హిరణ్యగర్భుడు పుట్టాడని, భూతస్య జాతః పతిరేక ఆసీత్, తర్వాత సమస్త ప్రాణులు అవతరించినాయని, కనుక వాటికి ప్రభువు హిరణ్యగర్భుడే అని.
తథాధార పృథివీం ధ్యాముతే మాం, ఆ ధ్యావా పృథివీలను నిలిపాడని అంటే భూమి ఆకాశాలను నిలిపాడని ఆయనే. కస్మై దేవాయ హవిషా, అటువంటి దేవునకు హవిస్సును సమర్పిస్తున్నాను. హిరణ్యగర్భ సూత్రంలోనే యాత్మదా బలదా యశ్చ విపాసతే యస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ అను, ఎవరు ఆత్మకు బలమిచ్చాడో, యా ఆత్మదా తానే ఆత్మై ఉన్నాడు, బలదా ఆ ఆత్మకు బలాన్ని చేకూర్చాడు. ఎవని ఆదేశం సమస్త దేవతలు పాటిస్తారో అటువంటి వాడికి నమస్కారము అని. యః ప్రాణతో నిమిషతో మహిత్వై ఇంద్రాజా జగదో బభూవ య ఈశే అశ్చత్ ద్విపద చతుష్పద కస్మై దేవాయ హవిషా విధేమ అని ఇది మరొక నామం అన్నమాట. ఇది హిరణ్యగర్భ సూత్రంలో ఇది మరొక మంత్రం. ఇలాగా హిరణ్యగర్భం అనేటువంటి దాంట్లో మంత్రాలు ఈ విధంగా నడుస్తూ ఉంటాయి. భగవద్గీతలో యదాదిత్యగతం తేజో జగద్భాసయతే ఖిలం, సూర్యుడి నుంచి హిరణ్యగర్భుడు అంటే సూర్యుడు అని గతంలో మనం నామం దగ్గర చెప్పుకున్నాం ఒక దగ్గర. యచ్చంద్రమసి యచ్చాగ్నౌ, ఆదిత్యుడి నుంచి వస్తున్నటువంటి తేజస్సు అంతా కూడా సూర్యచంద్రులందరికీ కూడా, సూర్యుడి నుంచి చంద్రుడికి, చంద్రుడి నుంచి అగ్నికి, వీటన్నిటికీ కూడా తత్తేజో విద్ధి మామకం, నా యొక్క తేజస్సు నుంచే వస్తున్నదయ్యా. నతద్భాసయతే సూర్య నశశాంకో న పావక, లేకపోతే సూర్యుడు చంద్రుడు వీళ్ళందరూ కూడా ప్రకాశించలేరు. హిరణ్యగర్భ శిశిర తపన భాస్కరో రవి అని ఆదిత్య హృదయంలో కూడా మనం ఆ మాట వాడతాం, హిరణ్యగర్భ అనేటువంటి శబ్దం. అక్కడ సూర్యుడిని కూడా ఉద్దేశం, సూర్యుడే విష్ణువు ప్రత్యక్ష నారాయణుడు గనుక. తర్వాత నామం భూగర్భ. భూగర్భే యస్య స భూగర్భ, శంకర భాష్యం సింపుల్ గా చెప్పేసింది. భూమి గర్భమునందు కలిగినటువంటి వాడు అంటే ఆయన గర్భములో భూమి ఉన్నదట సురక్షితంగా. అందుకనే చూపితివట నీ నోటను బాపురే పదునాలుగు భువన భాండములన్ ఆ రూపముగనిన యశోదకు తాపము నశించి జన్మధన్యతగాంచెన్ అన్నాడు. కాబట్టి ఆయన గర్భంలో ఉన్నటువంటిది కాబట్టి భూగర్భ. తర్వాత మాధవ. మా అంటే లక్ష్మీదేవి, ధవడు అంటే భర్త, లక్ష్మికి భర్త గనక మాధవ. మాయాహ శ్రియ ధవ పతి మాధవ. శంకర భాష్యం చెప్తోంది. మాయకు శ్రియ లక్ష్మికి, ధవ అంటే పతి మాధవుడు.
దైవీహ్యేష్యా గుణమయీ మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అన్నది అందుకు ఆయన ఆ మాయని సృష్టించి నిర్వహించి నడిపించి ధరించి భరించగలిగినటువంటి శక్తి ఆయనకే ఉన్నది కాబట్టి ఆయనే మాయ నుంచి తరింపచేయగలడు. కాబట్టి శ్రియ అలాగే సంపదలన్నీ కూడా ఆయనే ఇవ్వగలడు. చాందోగ్యోపనిషత్తులో మాధవుడు మధు విద్య తెలిసినటువంటి వాడు అంటారు. అంటే మధు విద్య అంటే తీయగా ఉండి అందరికీ సంతోషాన్ని ఎలా పంచిపెట్టాలో తెలియడం మధు విద్య. కొంతమంది మాటల ద్వారా సంతోషాన్ని పంచిపెడతారు. మధువు అంటే తేనె, తేనె లాంటి మాటలతో కొంతమంది వాళ్ళ పనుల ద్వారా ఆనందాన్ని పంచిపెడతారు. కొంతమంది పాటల ద్వారా వారి వారికి ఉన్నటువంటి వైభవాన్ని బట్టి. ఆ విద్య తెలిసినటువంటి వాడు మాధవుడు. మధు విద్య అంటే ఎలాగా అంటే సూర్యుడి కిరణాల ద్వారా సమస్త భూమండలానికి కావలసినటువంటి సమస్త సంపదలను సృష్టించి కలిగించి వారికి ఆనందాన్ని అమృతత్వాన్ని పంచిపెడుతున్నాడు గనక మాధవుడు అన్నది చాందోగ్యోపనిషత్తు. కాబట్టి మాధవ అంటే ఇన్ని అర్థాలున్నాయి. మధుసూదన తర్వాత నామం. మధు అనే రాక్షసుడిని సంహరించాడు గనక మధుసూదన. మధునామానాం అసురం సుదితావానితి మధుసూదన. ఇది యాక్చువల్లీ నిజానికి దాని అర్థం ఏంటంటే అండి, ఇంద్రియ సుఖాలు మధువు వంటివి, వాటిని తొలగించేటువంటి వాడు మధుసూదనుడు. ఎందుకంటే ఇంద్రియ సుఖాలు మాధుర్యం కలిగినటువంటివి. ఇంద్రియ సుఖాలన్నీ బాగుంటాయి, అనుభవించడానికి మెత్తగా ఉంది ఏదో పట్టుకుంటే, లేకపోతే ఏదో తింటే తీయగా ఉంది, ఏదో వింటే చాలా హాయిగా ఉంది, చూస్తే చూడడానికి బాగుంది, ఇవన్నీ పట్టేస్తాయి మనిషిని. అందుకని మాధుర్యం కలిగినటువంటివి. కానీ ఇవేం చేస్తాయంటే భగవంతుడి నుంచి దూరం తీసుకెళ్ళిపోతాయి. అటు వెళ్ళనీయకుండా తన వైపు తిప్పుకోగల సమర్థత కలిగినటువంటి వాడు మధుసూదన. ఈ మధుసూదన నామం చేస్తే ఇంద్రియాలను జయించవచ్చు. ఎవరన్నా ఇంద్రియాలకు లో లోలుడై ఎలా జయించాలా ఎలా జయించాలా అని తపన పడుతుంటే మధుసూదన నామం చేయమన్నారు. అందుకని ఈ మధుసూదన నామం నామస్మరణ రోజుకి నూట ఎనిమిది సార్లు చేస్తే ఇంద్రియాలను జయించడానికి అవకాశం ప్రారంభమవుతుంది. ఇక్కడితో ఈ శ్లోకం ముగిసింది. తర్వాత శ్లోకంలో ప్రవేశిద్దాం.